కస్తూరి తిలకమిది కన్నయ్యకు, పీతాంబరములు చుట్టి కృష్ణయ్యకు. కస్తూరి తిలకమిది కన్నయ్యకు, పీతాంబరములు చుట్టి కృష్ణయ్యకు. సంపంగి నూనెతో కురులు దువ్వి, సంపంగి నూనెతో కురులు దువ్వి, సికిపించమలరించి మురిసెనమ్మ. నోముల పంటను తనివి తీరా చూసి పొంగిపోయెను తల్లి మనసు తీరా. ముద్దుల మూటను మరల చూద్దాము అంటే, ముద్దుల మూటను మరల చూద్దాము అంటే, దిష్టి తగిలినని దృష్టి మరలించే. కస్తూరి తిలకమిది కన్నయ్యకు, పీతాంబరములు చుట్టి కృష్ణయ్యకు. నీలమేఘము ఓలు నీలాల రాశికి నీలాంబరపు మాల మెడ నిండ వేసి, వెన్న ముద్దను గోరు ముద్దలుగా చేసి, వెన్న ముద్దను గోరు ముద్దలుగా చేసి, గోపాల బాలుని నోటికందించే. కస్తూరి తిలకమిడి కన్నయ్యకు, పీతాంబరములు చుట్టి కృష్ణయ్యకు. సంపంగ నూనెతో కురులు దువ్వి సికిపించమలరించె మురిసెనమ్మ.
హలో ఫ్రెండ్స్, విన్నారు కదా మా మమ్మీ పాడిన పాట. మా అమ్మగారు పాటలు చాలా బాగా పాడతారు. దేవుడి పాటలు అంటే చాలా ఇష్టం. అలాగే ఇప్పుడు చేసే పిండి పులిహోర కూడా చూసారు కదా, అది 1:2 రేషియోలో వాటర్ తీసుకోవాలి. పిండి వచ్చి బియ్యపు రవ్వ తీసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మగారు చేసిన ప్రాసెస్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. పొడి పొడిలాడుతూ వస్తుంది. దీన్ని మేము పిండి పులిహోర అంటాము. ఇది మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. ఈ వీడియో మీకు కూడా నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.